క్వాడ్ సదస్సు నిమిత్తం అమెరికా వెళ్లిన ప్రధాని నరేంద్ర మోదీ ఆ అధ్యక్షుడు జో బైడెన్ తో ద్వైపాక్షిక అంశాలపై చర్చించారు గ్రీన్ విల్లేలోని బైడెన్ నివాసానికి వెళ్లిన మోదీ అగ్రరాజ్యాధ్యకు ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు మోదీ చేతులు పట్టుకుని బైడెన్ తన ఇంట్లోకి తీసుకుని వెళ్లి చర్చలు జరిపారు ప్రాంతీయ ప్రపంచ సమస్యలపై చర్చించినట్లు మోదీ తెలిపారు చర్చలు ఫలప్రదమైనట్లు భేటీ అనంతరం సామాజిక మాధ్యమం ఎక్స్లో లో పోస్టు చేశారు బైడెన్ నివాసంలో తనకు ఆతిథ్యం ఇచ్చినందుకు మోదీ ధన్యవాదాలు తెలిపారు భారత్తో అమెరికా భాగస్వామ్యం చరిత్రలో ఎప్పుడూ లేనంత బలమైంది సన్నిహితమైంది చైతన్యవంతమైందని బైడెన్ పేర్కొన్నారు ప్రధాని మోదీ తాను చర్చలకు కూర్చున్న ప్రతిసారి కొత్త సహకార రంగాలను కనుగొనే ఇరుదేశాల సామర్థ్యాన్ని చూసి తాను ఆశ్చర్యపోతున్నట్లు ఎక్స్లో రాసుకొచ్చారు అమెరికా పర్యటనలో భాగంగా తొలుత ఫిలడెల్ఫియా విమానాశ్రయంలో దిగిన మోదీకి ఘనస్వాగతం లభించింది విమానాశ్రయం వెలుపల ప్రవాస భారతీయులతో ప్రధాని మోదీ సంభాషించారు డెలావేర్లోని విల్మింగ్టన్లో హోటల్ వద్ద కూడా ప్రవాస భారతీయులతో మాట్లాడారు అక్కడ ప్రదర్శించిన గర్బాను ప్రధాని వీక్షించారు ఇవాళ న్యూయార్క్లో ప్రవాస భారతీయులు ఏర్పాటు చేస్తున్న మోదీ అండ్ యుఎస్ ప్రోగ్రెస్ టుగెదర్ కార్యక్రమానికి ప్రధాని ప్రధాని కానున్నారు